Welcome to Sunil Real Estate Properties. నేను మీ సునీల్. రెండు ఎకరాల వరి పొలము, ఒక bore, full water, title clear, position clear. Highway నుంచి జస్ట్ మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. డాంబర్ రోడ్డుకు జస్ట్ పావు కిలోమీటర్ దూరంలో నక్ష రోడ్డు ఉంటుంది. ఓనర్కు డబ్బులు అర్జెంట్ అవసరం ఉండడం వల్ల మార్కెట్ రేట్ కంటే తక్కువ రేటుకి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి నా యూట్యూబ్ ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీ అమ్మాలన్నా కొనాలన్నా ఫుల్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి, లేదంటే నాకు డైరెక్ట్ ఫోన్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ లైన్ ఈ ల్యాండ్ అయితే రెండు ఎకరాలు ఉంది, ఒక బోరు ఉన్నది, ఫుల్ వాటరు, మొత్తం వరి పొలమే ఉంటుంది. చుట్టుపక్కల మంచిగా పెద్ద పెద్ద పామాయిల్ తోటలు ఉన్నాయి, మామిడి తోటలు ఉన్నాయి. మీరు కావాలనుకుంటే ఫామ్ హౌస్లో, గెస్ట్ హౌస్ల పర్పస్ కూడా బాగానే ఉంటుంది. లేదంటే ఇన్వెస్ట్ అయినా చేసుకోవచ్చు. ఓనర్కి డబ్బులు అర్జెంట్ అవసరం ఉన్నాయి. వాస్తవానికి అయితే మార్కెట్ రేట్ కంటే చాలా తక్కువ అంటే చాలా తక్కువ రేటుకి అమ్ముతారు. ముప్పై లక్షల ఎకరమే, రెండు ఎకరాలు ఉంది మొత్తము, ఒక బోరు కూడా ఉంది, ఫుల్ వాటరు, వరి పొలం మొత్తము. లొకేషన్ వచ్చేసి తెలంగాణ, జనగాం జిల్లా, రఘునాథ్పల్లి మండలం, వరంగల్ హైదరాబాద్ హైవే నుండి కేవలం మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. డాంబర్ రోడ్డుకు జస్ట్ ఒక పావు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. Title clear, position clear. Direct కొనేవాళ్ళు మాత్రమే ఫోన్ చేయండి, టైంపాస్ ఎంక్వైరీల కోసం ఫోన్ చేయొద్దు. ఓకే ఫ్రెండ్స్, మీరు ఇలాంటి వీడియోల కోసం మీకు ఎక్కడ కావాలన్నా కూడా నాకు చెప్పండి. మీకు ఎక్కడ ఎన్ని ఎకరాలు కావాలి, ఏ ఏరియాలో కావాలి, ఎంత రేట్లో కావాలో చెప్పండి. ఒకవేళ లేదు మీరు ఓనర్ అయితే మీది ఎన్ని ఎకరాలు ఉంది, ఎంత రేట్లో ఉంది, ఎక్కడ ఉంది, ఫుల్ డీటెయిల్స్ నాకు వాట్సాప్ చేయండి, లేదంటే నాకు డైరెక్ట్ ఫోన్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నాకు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ అన్ని ఏరియాల నుండి ఏజెంట్.